అందరికీ నమస్కారాలు. మరి ఈ కార్యక్రమానికి పాల్పంచుకున్నటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షుడు వినయభాస్కర్ అన్న గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు సోదరుడు పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి, అలాగే నాగుర్ల వెంకన్న గారికి, మా నిమ్మగడ్డ వెంకన్న గారికి, మరి యాదవరెడ్డి గారికి, మీ ముఖ్య నాయకులకు, ముఖ్యంగా మా పత్రికా విలేకరులు, వినబడతలేదా? కొద్దిగా ఫోన్లు మాట్లాడేటోళ్ళు ఫ్యాన్లు బంద్ చేయరా, మొత్తం మాట్లాడకండి. రోజు మరి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుటాహుటిన ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తే మా వరంగల్ జిల్లాకు ఏదో న్యాయం జరుగుతుందని ఆశించినాం. ముఖ్యంగా మరి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ భారతదేశంలోనే అతిపెద్ద టెక్స్టైల్ పార్క్, దానికి న్యాయం జరుగుతుంది అనుకున్నాం. కానీ ఒక ప్రైవేటు సంస్థకు ఓపెనింగ్ చేయాలనే ఉద్దేశంతో ఏదో కాలయాపనకు ఉత్తుత్తగానే టెక్స్టైల్ పార్క్ విజిట్ అని పెట్టుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మరి టెక్స్టైల్ పార్క్లో 3 నిమిషాలు 8 నిమిషాలు ఉన్నారట. ఆయన దిగి ఎక్కేటందుకే సరిపోతుంది ఆ టైం. దానిలో ఆయన పరిశీలించింది ఏమున్నదో చెప్పాల్సిన అవసరం ఉంది. నేను అనుకున్న అక్కడి నుంచి వచ్చినాక కలెక్టరేట్లు అన్న దాని గురించి ప్రస్తావన తీస్తారనుకున్నాం, తీయలే. మా పరకాల శాసనసభ్యులన్నా ఏమన్నా మాట్లాడదాం అనుకున్నాం, ఆయన మాట్లాడలే, ఆయన నోరు విప్పలే. ఇవాళ అన్ని పత్రికా చూసినా, అన్ని పేపర్లు చూసినా మా పరకాల శాసనసభ్యులు ఏమన్నా మాట్లాడిండేమో అంటే అక్కడ ఒక్క ఫోటో కూడా కనపడలే, ఆయన పేరు కూడా కనపడలే. ఏం అడిగిందో ఏం చేసిందో ఇది చెప్పాల్సిన అవసరం, బాధ్యత వాళ్ళ పైన ఉన్నది. ముఖ్యంగా మరి ఆ రోజు 1350 ఎకరాలు ల్యాండ్ ఎక్వేషన్ చేస్తే ఎన్ని కష్టాలు వచ్చినాయో, ఎన్ని ఇబ్బందులు అయినాయో, రైతులతోటి ఎంత గోసపడ్డామో మీ అందరికీ, ముఖ్యంగా వరంగల్ ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అంత కష్టమై పడి ఈరోజు భారతదేశంలో అంత పెద్ద ల్యాండ్ అక్వేషన్ చేసిన దాఖలాలు కాదు, ఏ జౌళి శాఖ ఏది లేదు. మరి ఈరోజు వాస్తవంగా ఆనాటి మన తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్ గారు ఎన్నో మార్లు IT శాఖ మంత్రులు కేటీఆర్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని మరి పిఎం మిత్రా కింద మీరు మాకు సాయం చేయాలి అని చెప్పి లెటర్లు పెడితే మరి వాళ్ళు కూడా డేటు 2022లో మరి వాళ్ళు బ్రౌన్ ఫీల్డ్ కింద ఒక 500 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాని మొదటి విడత 300 కోట్లు, రెండో విడత 200 కోట్లు శాంక్షన్ ఇస్తామన్నాం అన్నారు. ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూనే ఈ ముఖ్యమంత్రి గారిని ఇమ్మీడియట్గా ఆ 500 కోట్లు శాంక్షన్ చేపియాల్సింది, శాంక్షన్ ఆల్రెడీ అయింది, తీసుకురావాల్సిన బాధ్యత వారు తీసుకోవాలని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఈరోజు మరి అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ఇప్పటికే ఒక 1500 కోట్లతోటి ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకున్నది మన అప్పటి ప్రభుత్వం. అలాగే ఒక 500 నుంచి 600 కోట్లు మౌలిక సదుపాయాల కొరకు dedicated water supply, dedicated electricity, అలాగే రోడ్లు, డ్రైనేజీలు కూడా 4 లైన్స్ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఏదైతే బ్యాలెన్స్ పనులు ఉన్నాయో ఇంకా మిగతా పనులకు కూడా మరి టీఎస్ఐఐసి ద్వారా శాంక్షన్ చేసి మరి చింతలపల్లి నుంచి బ్యాలెన్స్ రోడ్డు ఊకల్ వరకు మెయిన్ రోడ్డు గంగదేవిపల్లికి ఉన్నటువంటి 4 లైన్స్ రోడ్డు కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసే బాధ్యత మరి మా ఎమ్మెల్యే తీసుకుంటాడా, ముఖ్యమంత్రి గారు తీసుకుంటాడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. నేను మా పరకాల ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, మీరు కొత్తగా తెచ్చేదో చేయాల్సిన అవసరం లేదు. ఆడ శాంక్షన్ ఉన్న పనులను కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మరి టెక్స్టైల్ పార్క్లో కావచ్చు, ఉన్న వాటిని పూర్తి చేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండే కావచ్చు, విజ్ఞప్తి అనుకోవచ్చు, మరి చేయించాల్సిన బాధ్యత తీసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరి నిన్న ఏదైతే ఎకరానికి 100 గజాలు చొప్పున ఆ రోజు స్పెషల్గా ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఎక్కడ లేదు, ప్రభుత్వానికి ఇండస్ట్రీకి భూమి, టీఎస్ఐసికి భూమి ఇస్తే దానికి నష్టపరిహారమే ఇచ్చారు తప్ప దాని కింద ఒక గిఫ్ట్గా 100 గజాల జాగా ఇచ్చిన దాఖలా రాష్ట్రంలో ఎక్కడ లేదు. ఆ రోజు వాకటి కరుణ కలెక్టర్ గారు నేను ఎంతో పోరాడి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి ప్రతి ఎకరానికి 100 గజాల జాగా ఇప్పించడం జరిగింది. అది లేఅవుట్ కూడా కంప్లీట్ అయింది. ప్లాట్ కూడా డిస్ప్యూట్ చేయాల్సిన బాధ్యత ఇమ్మీడియట్గా వాళ్ళకి అలర్ట్ చేయాలి. చేస్తూనే ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. ఆ 100 గజాల జాగకు ఒక్కొక్క ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు, సరే చాలా సంతోషం. అది ఇమ్మీడియట్గా మరి ఆ రైతులకు ఇండ్లు శాంక్షన్ చేసి దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలను కూడా పూర్తి స్థాయిలో శాంక్షన్ చేసి త్వరితగతిన ఇవ్వాల్సిన బాధ్యత మరి మా పరకాల ఎమ్మెల్యే గారు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే పోయిన సంవత్సరం మరి ఏదైతే వర్షానికి పడి మరి కైటెక్స్ కంపెనీకి ఒక 2 మీటర్ల ఎత్తు వరకు నీళ్ళు వచ్చి ఆ ఇండస్ట్రీ పాపం మోటార్లు తడవడం, మరి ఎక్కడ ఉన్నటువంటి మిషనరీ తడవడం, దానివల్ల ఇప్పుడు 6 నెలలు ఆ ఇండస్ట్రీ ఓపెనింగ్ ఆగింది. దాన్ని వాళ్ళు రిపేర్ చేసుకున్నారు, అన్నీ కూడా జరిగినాయి. మీరు ఏదైతే దానికి ఒక డ్రైనేజ్ కట్టాలి, వాటర్ ఇటు రాకుండా ఒక వాల్ కట్టాలన్నారు. అది త్వరితగతిన మీరేదో చెరువు తవ్వాలన్నారు, కాదు వాటర్ ప్రొటెక్టెడ్ వాల్ కట్టి నీళ్ళు ఇటు రాకుండా చేయాల్సిన బాధ్యత మా ఎమ్మెల్యే గారు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఆయన తీసుకుంటాడా? నిన్ననైతే ఎక్కడ కనపడలే, ఆడ పెత్తనం అంతా ఎవరిదో కనపడ్డది. ఈయన ఎక్కడ కనపడి, నేను ఎక్కడ కనపడుతారో ఎక్కడ కనపడుతారో వెతికినా కానీ కనపడలే. ఇలా పేపర్లు కూడా మార్నింగ్ లేచి చూసినా ఏ పేపర్లో రాయలేదు పాపం. ఆయన గురించి మరి అడిగిండో అడగలేదో చెప్పాల్సిన బాధ్యత ఉంది. రెండోది నేను అడుగుతున్నా, అక్కడ ఇండస్ట్రీ వాళ్ళు ఏదైతుందో వాళ్లకు సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటుంది. ఆ రోజు నేను కంపెనీలు ఒప్పించిన, ఆ ఒప్పించిన దాని ప్రకారంగా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఏదైతే ల్యాండ్ ఇచ్చిన గ్రామాలు, చింతలపల్లి కావచ్చు, సంగం కావచ్చు, కుంటపల్లి కావచ్చు, కాట్రపల్లి కావచ్చు, వెంకటాపూర్ కావచ్చు, ఊకల్ కావచ్చు, మరి గొల్లపల్లి కావచ్చు, ఈ గ్రామాలకు ఇచ్చిన రైతుల గురించి వారి గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను వాళ్ళ నుంచి సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ఇమ్మీడియట్గా డెవలప్మెంట్ స్టార్ట్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఏదైతే అక్కడ ఉన్నటువంటి పనిచేసే మరి కార్మికులకు, ముఖ్యంగా మహిళలకు వాళ్ళకు అన్ని రకాల స్పెషాలిటీస్ కట్టాలి. అది అందులోనే ఉంది. ఏదైతే మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎం మిత్ర శాంక్షన్ చేసుకున్నామో ఆ శాంక్షన్ అనే ఉంది. వాళ్ళకి కావాల్సిన హాస్టల్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన భోజన వసతులకు కావచ్చు, వాళ్ళు ఉండే మరి అకామిడేషన్ కావచ్చు, అన్ని రకాల స్పెషాలిటీస్ అండ్ హెల్త్ ప్రకారంగా కూడా వాళ్ళకి హాస్పిటల్ కావచ్చు కట్టాల్సిన బాధ్యత కంపెనీ మీద ఉన్నది. మరి పిఎం మిత్ర ద్వారా కూడా మీరు ఆ బాధ్యత తీసుకొని కట్టించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను మా మిత్రుడు వినయ్ భాస్కర్ గారు మాట్లాడి చాలా, నేను ఇంకా మాట్లాడాల్సింది ఉండే, కానీ ఇవాళ మరి ఏదైతే స్మార్ట్ సిటీ ఫండ్ ఉన్నాయి, ఆ ఫండ్ ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది గెలిచి, దాని మీద రివ్యూ లేదు, ఆ నిధులు తెప్పించేది లేదు. ఏదైతే మా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాయో కనీసం వర్క్లను కూడా ఆపి కూర్చున్నారు. వీళ్ళ స్వలాభం కొరకు, స్వార్థం కొరకు మరి వచ్చే నిధులను కూడా ఆపినట్టుగా నాకు తెలుస్తూ ఉంది. దాన్ని మరి ముఖ్యమంత్రి గారు కనుక చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్గా స్మార్ట్ సిటీ గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఆ నిధులు ఎన్ని ఉన్నాయి, ఆ నిధులు ఖర్చు అయినాయా, ఖర్చు ఎందుకైతే లేదు, పని ఎందుకు జరుగుతలేదో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. పని ఎందుకు జరుగుతలేదంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలు వాళ్ళ స్వార్థం కొరకేదో డ్రామాలు ఆడుతూ ఉన్నారు. ఆ డ్రామాలను తగ్గించుకొని స్మార్ట్ సిటీ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఏదైతే మీరు వచ్చి 3 నిమిషాలు చూసినా ఏం చూసారో మాకు తెలియదు. ఆ 3 నిమిషాల్లో చూసినా మీరు నువ్వు హైదరాబాద్లో సెక్రటరీలో కానీ దాని గురించి వరంగల్ మరి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ గురించి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని చెప్పి నేను సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికి రైతులకు కొన్ని ఇంకా ఒక 5-6 రైతులకు వాళ్ళకు నష్టపరిహారం ల్యాండ్ అక్విజిషన్ డబ్బులు కూడా రాలేదు, అవి కలెక్టరేట్లో ఆగినాయి. వాటిని కూడా ఇప్పించాల్సిన బాధ్యత మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మరి అక్కడ కూడా ఆయన ఏదో చేసినట్టుగా ఆ కంపెనీలలో డ్రామాలు ఆడడం. నేను ఇంకొక డిమాండ్ చేస్తా ఉన్నా, మరి అక్కడ ఉన్నటువంటి కంపెనీలను బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రైతులు పోయిన భూముల రైతులకు ఏదైతుందో వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ మొదటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాల అవకాశాలు ఇవ్వాలి. అలాగే ఆ పోయిన గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలకు ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత మా ఉమ్మడి జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్న పేద ప్రజలకు, మరి చదువుకున్న విద్యార్థులకు, చదువుకున్న యువతులకు ఏదైతే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి. స్పెషల్ కేసు కింద ఎవరైనా భర్త చనిపోతే, ముఖ్యంగా ఒకటే ఒంటరి మహిళ ఉంటే వారికి కూడా ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
పెద్ద గారు. పెద్ద.